ప్రత్యేకంగా వడ్డె ఓబన్న గారి జన్మదినాన్ని ఆ, రాష్ట్ర ప్రభుత్వ దినంగా నిర్వహించటం, రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్ గా ఈ కార్యక్రమాన్ని గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా చేయటం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి తీసుకున్నటువంటి నిర్ణయం. సరే, ఓబన్న గారిని స్మరించుకుంటూ మనం చేయాల్సిన పని ఏంటంటే, వడ్డెర కులస్తులు ఈ బీసీ కులాల్లో అత్యంత వెనకబడిన కులాల్లో వడ్డెర కులస్తులు ఒకళ్ళు. వాళ్ళు కష్టజీవులు, శ్రమజీవులు. ఈ రోజున ఈ రాష్ట్రంలో మిషన్లు వచ్చి, దేశంలో మిషన్లు వచ్చి పనిచేయొచ్చు. కానీ ఏ మిషన్ రోజు లేని రోజుల్లో రహదారులు నిర్మించారంటే వడ్డెర సోదరుల కృషి. కొండల్ని పిండి చేశారు, ప్రజల్ని, గ్రామాల్ని, రాష్ట్రాల్ని ఒక దారిలోకి తీసుకొచ్చారంటే వడ్డెర సోదరుల కృషి. వారు ఈ నియోజకవర్గంలో బీసీల్లో అగ్రస్థానంలో అత్యధిక జనాభా కలిగి ఉన్నారు. నేను శాసన